Hi friends, welcome to Sai Prabha study circle. తెలంగాణలో ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ కంప్లీట్ అయింది. సో అప్లికేషన్ డేట్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి TET preparation strategy, D S C preparation strategy ఎలా ఉంటుందనేది నా యొక్క ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటానండి. సో మనం ప్రధానంగా చర్చించినట్లయితే పేపర్ వన్కి సంబంధించినటువంటి టెట్ స్ట్రాటజీ ఎలా ఉంటుందో చూద్దాం. మెయిన్గా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ముందుగా నేను మనము స్పెషల్గా టెట్కనే కాకుండా డిఎస్సిని దృష్టిలో ఉంచుకొని ప్రిపేర్ అవుతే చాలా మనకి యూజ్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే ninety percentage of the syllabus same ఉంటుంది. ఒక టెట్లో సైకాలజీ తప్ప మిగిలిన పోర్షన్ మొత్తం డిఎస్సిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి డిఎస్సిని దృష్టిలో ఉంచుకొని ఈ టెట్ ప్రిపరేషన్ అనేది కొనసాగించడం చాలా మంచిది. పేపర్ వన్కి సంబంధించి దీని యొక్క కంటెంట్, మెథడ్స్ ఎలా మార్క్స్ని డివైడ్ చేయడం జరిగిందో చూద్దాం. పేపర్ వన్కి సంబంధించి number of the multiple choice questions one fifty ఉంటాయండి. One fifty marks, one fifty questions ఉంటాయి. Duration of examination two hours and thirty minutes ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ పార్ట్ వన్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేది ఉంటుంది. సో ఇందులో థర్టీ క్వశ్చన్స్, థర్టీ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా లాంగ్వేజ్ వన్ తెలుగు సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్. ఇందులో ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ నుంచి, సిక్స్ మార్క్స్ మెథడాలజీ నుంచి రావడం జరుగుతుంది. అదేవిధంగా లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్కు సంబంధించి కూడా థర్టీ మార్క్స్ ఉంటాయి, థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఈ థర్టీ క్వశ్చన్స్లో ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ నుంచి, అదేవిధంగా సిక్స్ మార్క్స్ మెథడాలజీ నుంచి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మ్యా మ్యాథమెటిక్స్ సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ అవి. సో ఇవి కూడా twenty four marks text books నుంచి రావడం జరుగుతుంది. సిక్స్ మార్క్స్ మెథడాలజీ సంబంధించి ఉంటుంది. ఇక్కడ ఫిఫ్త్ చూస్తే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనేది ఉంటుంది, ఈవీఎస్. ఇది వన్ టు ఫిఫ్త్ వరకు సోషల్ సైన్స్ రెండు కంబైన్డ్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ sixth, seventh, eighth, ninth, tenth కాంచి సోషల్ సైన్స్ అనేది డివైడ్ అవుతుంది. సో ఎన్విరాన్మెంటల్ స్టడీకి సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో ఈవీఎస్ సంబంధించి twenty four marks, six marks ఏమో సైన్స్ సోషల్ మెథడాలజీ కలిపి త్రీ త్రీ డివైడ్ అవుతూ ఉంటాయండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, దీన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి సబ్జెక్ట్ వైజ్గా అనేది నేను ఫర్దర్ క్లాసెస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you, have a nice day.